Hello everyone, welcome to Destiny Communications channel Weekly Roundup. భారత్లో అణు రియాక్టర్ల ఏర్పాటుకు అమెరికా సంస్థకు అనుమతి. భారత్లో అణు రియాక్టర్ల నిర్మాణం, రూపకల్పనకు హాల్టెక్ ఇంటర్నేషనల్ సంస్థకు అమెరికా రెగ్యులేటరీ అనుమతి ఇచ్చింది. ఈ ఒప్పందానికి అమెరికా ఇంధన శాఖ డిఓఈ మార్చి 26న ఆమోదం తెలిపింది. 2007లో భారత్ అమెరికా మధ్య 123 ఒప్పందాలకు పైగా సంతకాలు జరిగిన తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు ఈ ఆమోదం లభించింది. భారత్లోని మూడు సంస్థలైన Haltech Asia, Larsen and Toubro Limited, Tata Consulting Engineering Limited కలిసి స్మాల్ మాడ్యూల్ రియాక్టర్ టెక్నాలజీని పంచుకునేందుకు హాల్టెక్కు అనుమతి లభించింది. త్రిభువన్ సహకారి యూనివర్సిటీ బిల్లు 2025. గుజరాత్లోని ఆనంద్లో ఏర్పాటు చేయనున్న త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం బిల్లు 2025ను మార్చి 26న లోక్‌సభలో, ఏప్రిల్ 1న రాజ్యసభలో విడివిడిగా ఆమోదం తెలిపాయి. ఈ బిల్లు ద్వారా గుజరాత్లోని Institute of Rural Management Anand ఇకపై త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయంగా మారుతుంది. సహకార రంగంలో విద్య మరియు శిక్షణను అభివృద్ధి చేయడానికి భారతదేశంలో స్థాపించబోతున్న మొట్టమొదటి భారతీయ సహకార విశ్వవిద్యాలయం అమూల్ వ్యవస్థాపకుడు త్రిభువన్ కాశీభాయ్ పటేల్ పేరు మీద ఏర్పాటు కాబోతుంది. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో మార్కెట్ విలువ 6.9% వృద్ధి నమోదు. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదైన 2720 కంపెనీల మార్కెట్ విలువ మార్చి 31, 2025 నాటికి 410.87 లక్షల కోట్లు కాగా 2024లో 384.2 లక్షల కోట్లుగా ఉంది. 2024తో పోలిస్తే 2025లో దాదాపు 6.9% వృద్ధి నమోదైంది. వరంగల్ చటపటా మిర్చికి భౌగోళిక గుర్తింపు. మధ్య తెలంగాణలో ఆగ్రో క్లైమాటిక్ జోన్లో పండించే ప్రత్యేక రకం వరంగల్ చటపటా మిర్చికి భౌగోళిక గుర్తింపు లభించింది. ఈ గుర్తింపు తెలంగాణ నుంచి 18వ జిఐ ట్యాగ్ మరియు ఉద్యానవన ఉత్పత్తికి సంబంధించి ఇది మొదటిది. ఫోర్బ్స్ ప్రపంచ బిలియనర్ల జాబితా 2025 విడుదల. ఫోర్బ్స్ ప్రపంచ కుబేర్ల జాబితా 2025 ప్రకారం ప్రపంచంలో 3000 మందికి పైగా కుబేర్లు నమోదవడం ఇదే తొలిసారి. సంవత్సరంలో వీరి సంపద విలువ 2 లక్షల కోట్ల డాలర్లు, దాదాపు 170 లక్షల కోట్లు పెరిగి వీరి మొత్తం సంపద 16.1 లక్షల కోట్ల డాలర్లకు చేరింది. అమెరికా 902 మంది కుబేర్లతో అగ్రస్థానంలో ఉండగా, చైనా 516 మంది సంపన్నులతో రెండో స్థానంలోనూ, భారతదేశం 205 మంది కుబేర్లతో మూడో స్థానంలో ఉంది. అగ్రగామి 10 మంది కుబేర్లలోనూ 8 మంది కుబేర్లు అమెరికా దేశీయులే. Waqf బిల్లుకు రాజ్యసభ పచ్చజెండా. దేశవ్యాప్తంగా విస్తృత చర్చలతో పాటు అధికార విపక్షాల మధ్య తీవ్ర వాగ్వివాదాలు దారితీసిన Waqf బిల్ 2025 ఎట్టకేలకు Parliament ఆమోదం తెలిపింది. రాజ్యసభలో గురువారం అర్ధరాత్రి దాటే వరకు విస్తృత చర్చ జరిగింది. విమర్శల ప్రతి విమర్శల అనంతరం కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు సమాధానం అనంతరం సవరణ వారీగా ఓటింగ్ జరిగింది. బిల్లుకు అనుకూలంగా 128 మంది, వ్యతిరేకంగా 95 మంది సభ్యులు ఓటేశారు. కేరళ సీఎంకు షాక్. కుమార్తెను విచారించేందుకు కేంద్రం అనుమతి. కేరళలో అధికార పక్షం లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎల్డీఎఫ్కు షాక్ తగిలింది. అవినీతి ఆరోపణలపై ముఖ్యమంత్రి పినరాయి విజయన్ కుమార్తె టి వీణాను విచారించేందుకు కేంద్రం అనుమతి ఇచ్చింది. Cochin mineral and rural limited అక్రమ లావాదేవీల్లో ఆమె ప్రమేయం ఉన్నట్లుగా ఆరోపణలు రావడంతో కంపెనీల చట్టం ఉల్లంఘన కింద అభియోగాలు నమోదయ్యాయి. ఆంధ్ర సచివాలయంలో అగ్ని ప్రమాదం. ఏపీ సచివాలయంలో అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలించారు. రెండో బ్లాక్లో యూపీఎస్ బ్యాటరీ రూమ్ వద్ద శుక్రవారం ఉదయం ఈ ఘటన జరిగిన సంగతి తెలిసింది. ప్రమాదం జరిగిన తీరుపై అధికారులను సీఎం వివరాలు అడిగి తెలుసుకున్నారు. దీనిపై పూర్తి స్థాయి విచారణ చేపట్టాలని ఆదేశించారు. దర్యాప్తు కొనసాగుతున్నట్లు అధికారులు సీఎం చంద్రబాబుకు తెలిపారు. Waqf బిల్లు ఆమోదంపై భారీ ఎత్తున నిరసనలు. పార్లమెంట్లో Waqf సవరణ బిల్లు ఆమోదం ముద్రపడిన కొన్ని గంటల వ్యవధిలోనే పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. నిరసనకు దిగిన ముస్లిం సంఘాలు Waqf సవరణ బిల్లు మేము వ్యతిరేకిస్తున్నాం అంటూ పెద్ద ఎత్తున ఆందోళనలు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కోల్కతా, తమిళనాడులోని చెన్నై, గుజరాత్లోని అహ్మదాబాద్లో భారీ ఎత్తున ఆందోళనలు చేపట్టారు. ఈ ఆందోళనలన్నీ joint forum of Waqf protection ఆధ్వర్యంలో జరిగినట్లు జాతీయ న్యూస్ ఏజెన్సీ. ట్రంప్ టారిఫ్లు ఇండియా ఐటీకి గట్టి దెబ్బ. డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలో అమెరికా ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన ప్రతీకార సుంకాలు ప్రపంచ ఆర్థిక కారిడార్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. వివిధ దేశాల నుంచి దిగుమతి అయ్యే వస్తువులు, సేవలకు అధ్యక్షుడు ట్రంప్ ప్రతీకార సుంకాలను నిర్ణయించారు. దీని ప్రభావం భారత్లోని అనేక రంగాలపై పడుతుంది. ముఖ్యంగా $280 బిలియన్ విలువైన భారత్ సేవల రంగం పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఎందుకంటే దీనికి యునైటెడ్ స్టేట్స్ కీలకమైన ఆదాయ వనరు.
Destiny Communications.